Hi friends, welcome back my channel. Friends, today వచ్చేసి చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఒకటి చెప్తున్నాను. సో ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇదేంటంటే ఫ్రెండ్స్, ఇల్లుల గురించి. I mean ప్రతి ఒక్కరికి ఇల్లు చాలా చాలా అవసరం అనమాట. ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, సొంత ఇల్లులు. సో గత ప్రభుత్వంలో కొన్ని వచ్చాయి, బట్ అందరికీ రాలేదు. ఇప్పుడు ప్రభుత్వం దానికోసం అనేసి మళ్ళీ స్కీమ్ అనేది మొదలుపెట్టింది. ఈ స్కీమ్ పేరేంటంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ అనమాట. ఈ స్కీమ్ ద్వారా చాలామంది లబ్ధిదారులకు ఇల్లులు శాంక్షన్ చేయాలనేది ఇప్పుడున్న ప్రభుత్వం లక్ష్యము. ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ కింద వచ్చేసి మార్చి నాటికి 5 లక్షల ఇల్లులు అనేది శాంక్షన్ చేయాలని అనుకుంటున్నారు. ఇది ఏ విధంగా చేస్తారు, మనకు ఏమేం కావాలి, ఎలా అప్లై చేయాలి, ఇవన్నీ డీటెయిల్స్ అయితే చూసేద్దాము. ఇప్పుడు ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ కింద వచ్చేసి ఎవరెవరు అర్హులు అనేది ఫస్ట్ అప్లై చేసిన వెంటనే ఎవరెవరు అర్హులు దీనికి అనేసి ఒక సర్వే అనేది చేస్తారనమాట. అలాగే గత ప్రభుత్వంలో కూడా ఎవరైనా అనర్హులు తీసుకున్నారా ఇల్లులు, I mean అనర్హులకు శాంక్షన్ చేశారనేది కూడా ఒక సర్వే చేస్తారు. సో దీని ద్వారా మనం అర్హులమా కాదా అనేది అయితే, I mean ఎలిజిబులా కాదా అనేది తెలుస్తుంది. ఈ మార్చి నాటికి వచ్చేసి 5 లక్షల ఇల్లులు అనేది కంప్లీట్ చేయాలని అనుకుంటున్నారు. దీని గురించి అయితే సమావేశం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది వీటికి ఏమేం కావాలి, ఎలా అప్లై చేయాలి అంటే ఆధార్ కార్డు కంపల్సరీ, అకౌంటు, ఒక photo and ration card. So దీనికి వచ్చేసి ఇంకా డీటెయిల్స్ ఏమంటే, గత ప్రభుత్వంలో ఇల్లు వచ్చినా ఇప్పుడు రాదు, అండ్ మీ ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉన్నా రాదు, గవర్నమెంట్ జాబ్స్ చేసే వాళ్ళు ఉన్నా రాదు, అండ్ ఫోర్ వీలర్ ఉన్నా రాదు. అంటే ఇవన్నీ ఉంటే మీరు కొంచెం లగ్జరీగా ఉన్నట్లు అనమాట. సో ఫ్రెండ్స్, I mean 10 ఎకరాలకు అలా పొలం ఉన్నా రాదు, గత ప్రభుత్వంలో స్థలము వచ్చి ఉండకూడదు, ఇంతవరకు సొంత ఇల్లు అనేది ఉండి ఉండకూడదు, ఏ ప్రభుత్వంలో వచ్చి ఉండకూడదు. ఒక రేషన్ కార్డుకు ఒకరికే వర్తిస్తుంది, ఒకటే వస్తుంది. రేషన్ కార్డులో ఇంకెవరికైనా వచ్చింటే మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి మీకు రాదు. ఇవి డీటెయిల్స్ అయితే ఫ్రెండ్స్. మీకు ఇంకా ఎక్కువ సమాచారం కోసం అయితే సచివాలయంలో ఒకసారి కన్సల్ట్ అవ్వండి. అలాగే అమౌంట్ ఎంత ఇస్తారనేది ఒకసారి చూసుకున్నట్లయితే, ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి లోన్స్ ఇప్పిస్తుంది అనమాట. ఈ లోన్స్ ఏ విధంగా ఇప్పిస్తుంది అంటే, పల్లెలలో ఉన్న వారికి 1,80,000 మాత్రమే, అండ్ పట్టణాలలో వారికి 2,50,000. ఈ అమౌంట్ అయితే మళ్ళీ మనం మళ్ళీ కట్టాల్సిన అవసరం లేదనమాట. ఇది గవర్నమెంట్ అనేది మనకు ఫ్రీగా ఇస్తుంది, ఇల్లులు శాంక్షన్ చేసింది కాబట్టి. ఇందులో ఈ అమౌంట్ కాకుండా రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి అదనంగా ఆదివాసీ గిరిజనులకు 1,00,000 రూపాయలు, అండ్ ఎస్టీలకు ఎస్సీలకు 70,000 రూపాయలు, అండ్ బీసీలకు వచ్చేసి 50,000, ఇలా అదనంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుందన్నమాట. అలాగే డ్వాక్రాలలో ఉన్న మహిళలకు వచ్చేసి ఇంకొక బెనిఫిట్ ఏమిటంటే, ఈ హౌసింగ్ స్కీమ్ సంబంధించి 35,000 అయితే 3% వడ్డీతో, చాలా తక్కువ వడ్డీతో ఇప్పిస్తామని కూడా చెప్పారు. అంటే మనకు తెలియాల్సిందేమంటే, అండ్ కేంద్ర ప్రభుత్వం ఒకటే కాకుండా ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఈ కేంద్ర ప్రభుత్వం ఒకటే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా అదనంగా అమౌంట్ ఇప్పిస్తుంది అనమాట మనకు.
ఇంకొక అప్డేట్, కొత్తగా వచ్చిన అప్డేట్ ఏంటంటే ఫ్రెండ్స్, నెక్స్ట్ సంవత్సరానికంతా 7.5 లక్షల ఇల్లులు అనేది కంప్లీట్ కావాలనేసి ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి సమావేశం జరిగింది, కొత్త అప్డేట్ వచ్చింది. ఈ ఆవాస్ యోజన స్కీమ్ కింద 5 లక్షల ఇల్లులు మార్చి నాటికి ఎలిజిబుల్ లిస్టు వస్తుంది. బట్ ఇవి వచ్చేసి కంప్లీట్ నెక్స్ట్ ఇయర్ జూన్ కంతా కంప్లీట్ చేసి ఎవరి ఇల్లులో పట్టాలో వాళ్ళ చేతిలో పెట్టాలనేది ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.